హలో అండి, ఇంకా అందరూ ఏం చేస్తున్నారు? మే నేనైతే రఘు చేపల పులుసు, ఫిష్ ఫ్రై, ఇంకా బగారా అన్నం అన్నీ వండుకొని అయితే శుభ్రంగా భోజనం చేసేస్తున్నానండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామా అని వండుతూ ఉంటేనే. ఇంకా నేనైతే మొత్తం వంట అంతా కంప్లీట్ అయ్యి అయితే తినేస్తున్నానండి. మరి ఇవన్నీ నేను ఎలా చేశాను ఏంటి అన్నదైతే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి నా స్టైల్లో. ఇంకా చూసేయండి. ఇంకా మా వైపు అయితే చేపలు బాగా దొరుకుతాయండి. ఇంకా కోట్లింగాలు గోదావరి ఉంటుంది, చెరువు ఉంటుంది, వాగు ఉంటుందండి. ఇవైతే రఘు చేపలండి, రఘు చేపల పులుసు. దానికోసం అయితే ఇంకా నేను ఇప్పుడు శుభ్రంగా కడిగిన చేప ముక్కలలో రెండు స్పూన్ల వరకు అయితే కారం తీసుకుంటున్నానండి. కొత్త కారం అండి, చాలా కారంగా ఉంది, అందుకే తక్కువే వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నానండి. ఇంకా ఈ రఘు చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్క స్పూన్ వరకే అయితే ఉప్పు వేసాను, రెండు స్పూన్ల కారం వేసాను, ఒక్క స్పూన్ ఉప్పు వేసాను, వన్ అండ్ హాఫ్ పచ్చి ధనియాల పొడి అండి. ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే, ఇంకా హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి చిటికడంతా పసుపు వేసి ఒక పావు వరకు ఆయిల్ వేసి కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారం చాలా చక్కగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. రఘు చేపలండి. ఇంకా ఇవైతే చాలా టేస్ట్ ఉంటుందండి రఘు చేపల పులుసు అయితే. మా వైపు అయితే ఎక్కువగా ఇవే దొరుకుతాయండి రఘు చేపలు. ఇంకా ముళ్ళు ఎక్కువగా ఉండదు ఇందులో, చాలా బాగుంటాయండి రఘు చేపలు అయితే. ఇంకా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే ఇప్పుడు మనం పెనం పైన అయితే ఫ్రై చేసుకుందామండి. ఇంకా పెనం పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ కర్రీకి కలిపిన ముక్కల్లో నుంచేనండి, ఇంకా విడిగా కలపాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ ముక్కల్ని పెద్ద పెద్ద ముక్కలు, ఇలా ముళ్ళు తక్కువగా ఉండే పెద్ద ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకటే ముళ్ళు ఉంటుందండి ఇంకా దీంట్లో అయితే. ఇలా పెద్ద ముక్కలు తీసుకోవడం వల్ల చాలా బాగుంటాయండి. ఇంకా మనకు ఎంత క్రిస్పీనెస్ కావాలో అంత క్రిస్పీనెస్ వచ్చే వరకు ఇలా ముక్కని రెండు వైపులా టర్న్ చేస్తూ వేయించుకోవాలండి. ఇంకా కాల్చేటప్పుడైతే కూటి ఎక్కువగానే వస్తుంది, కానీ తినేటప్పుడైతే చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా ఎగ్జిట్ ఫ్యాను అలాంటిది లేకపోతేనైతే ఇల్లంతా కూటుతో నిండుకుంటుంది. కానీ తినేటప్పుడైతే పడ్డ కష్టం అంతా మర్చిపోతామండి, అంత టేస్ట్గా ఉంటాయండి. ఇలా చక్కగా మరలుస్తూ ఎక్కడ పచ్చిగా ఉంటే ఆ దిక్కు టర్న్ చేస్తూ ఇలా క్రిస్పీ క్రిస్పీగా మనకు నచ్చిన రంగు వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసుకుంటే ఫిష్ ఫ్రై ముక్కలు రెడీ అయినట్టేనండి. ఇంకా నూనెలో వేసి కాల్చే వాటికన్నా ఇలా పెనం పైన వేసి కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి కర్రీకి సిద్ధం చేసుకుందామండి. ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఉల్లికాడలు. ఇప్పుడైతే మనకు ఉల్లికాడలు ఎక్కువగా దొరుకుతాయి కదండి, ఇంకా ఉల్లికాడలు అయితే తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంకా ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా తీసుకున్నాను నేనైతే. ఇంకా ఇవైతే బగారా అన్నం కోసం అండి, బిర్యానీ రైసు, బగారా ఆకులు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఈ అన్నానికి సపరేట్గా తీసుకున్నానండి ఇవన్నీ అయితే. ఇంకా ఇదైతే కర్రీకి కొబ్బరి ముక్కలు, లవంగం, ఇలాచి, ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసుకొని ఇప్పుడైతే మనం వీటిని ఇంకా స్టవ్ పైన పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసుకోవాలండి. ఇంకా ధనియాల పొడి పచ్చిది వేసాను కాబట్టి జీలకర్ర, మెంతులు అయితే వేసాను. ధనియాలు కూడా వేసుకోవచ్చండి, ఇంకా పచ్చి మసాలా పైనుండి వేయకుండా. ఇంకా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొబ్బరి ముక్కలు వేయించాలండి. ఇంకా ఇలాచి, లవంగం కూడా ఇందులోనే వేయాలి. ఇంకా నేనైతే చల్లారిన తర్వాత మిక్సీకి వేసేటప్పుడు అయితే వేసానండి. ఇలా పెనం పైన చక్కగా ఉల్లిపాయల్ని వేయించుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసుకుందామండి. ఇంకా మసాలా ముద్ద అయితే రెడీ అయిపోతుందండి కర్రీకి, ఉల్లిగడ్డ మసాలా ముద్ద. ఇప్పుడైతే మనం స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, పుదీనాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర ఆకు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అందులో కర్రీకి కర్రీకి సరిపడా పసుపు వేసి పసుపు చక్కగా నూనెలో వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఆనియను, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసి అయితే వేయించి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా ముద్దనైతే వేసి అలా పచ్చి వాసన పోయి నూనె తేరేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ వేసుకొని కలిపి ఇంకా దాన్ని మెదపకుండా ఉంచాలండి. ఇంకా మెదిపితే ముక్కలు విచ్చుకుపోతాయండి. ఇంకా వేడెక్కగానే వాటిని మళ్ళీ మళ్ళీ కదపద్దిగా. ఇంక ఇప్పుడైతే ఇందులోకి మనం చింతపండు రసం పోసి మరిగించుకొని దించేసుకుంటే రఘు చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గుమ గుమలాడే వాసన మా సందు చివరి వరకు వస్తుందండి. ఇంకా రఘు చేపల పులుసు మరుగుతూ ఉంటేనే ఇంకా చివరిగానైతే ఇందులో కొత్తిమీర, పుదీనా వేసి ఇంకా కొద్దిసేపు ఉడకనిచ్చి దించి అయితే పక్కన పెట్టుకుందాము.
ఇంతే అండి, రఘు చేపల పులుసు అయిపోయినట్టే. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ అయితే వండుకుందామండి. ఇంక ఇవైతే బాస్మతి రైసు ఒకటికి బాస్మతి రైస్ని అయితే ముందుగా ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టుకొని అయితే పక్కన పెడదామండి. ఇంకా బిర్యానీ కోసం అయితే మిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసుకొని ఇంకా స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేస్తున్నానండి. రెండు నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం వేసి ఇంకా అప్పుడైతే బిర్యానీ ఆకులు, లవంగ లవంగం, చెక్క, ఇలాచి ఇవన్నీ అయితే చూపించి నానబెట్టి అయితే ఉంచానండి. అలా నానబెట్టడం వల్ల ఫ్లేవర్ చక్కగా పడుతుందండి. ఇంకా ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, పుదీనా అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే రైస్కి సరిపడా ఉప్పు వేయాలండి. బగారా రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకటికి ఒకటిన్నర చొప్పున ఎసరు పోయాలండి. మనం ఏ గ్లాస్తో అయితే ఏ పాత్రతో అయితే బియ్యం తీసుకుంటామో ఆ పాత్రతో ఒకటికి ఒకటిన్నర బియ్యం పోసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి రైస్ అయితే. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై అయిపోయాయి. ఉప్పు వేసి వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు, ఇలా మరుగుతున్నప్పుడు మనం కడిగి పక్కకు పెట్టుకున్న బియ్యంలో నీళ్లు వంపేసి ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేయాలండి. ఇంతే అండి. ఇంకా ఉడికించుకొని దించేసుకుంటే బగారా అన్నం అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా ఉడికి దగ్గర పడిందండి. ఇంకాస్త దగ్గర పడిన తర్వాత నీరు ఏమీ లేదు అని అనుకున్నప్పుడు ఇలా చక్కగా కలిపి పైనుంచి మనం కొత్తిమీర, పుదీనా గా చక్కగా గార్నిష్ చేసుకొని ఇంకా కుంకుమ పువ్వు కలరు, ఫుడ్ కలరు ఏదైనా ఇప్పుడు ఈ ఇలా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలండి. పసుపు కలిపిన పాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయట్లేదండి, కొత్తిమీర పుదీనా మాత్రమే వేస్తున్నాను. ఇంకా దమ్ చేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, బాస్మతి రైస్తో బిర్యానీ అన్నం, రఘు చేపల పులుసు, ఫిష్ ఫ్రై ముక్కలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మనమైతే అన్నం ఉమ్మగిలిందా లేదా అని తెలుసుకోవాలంటే వాటర్లో చేతులు పెట్టి ఇలా చిల్లిస్తూ ఉంటే వెంటనే తడి ఆరిపోవాలండి. వెంటనే తడి ఆరిపోతే రైస్ మనకు పర్ఫెక్ట్గా నీరు లేకుండా ఉమ్మగిల్లిపోయింది అని అయితే తెలుస్తుందండి. ఇంకా నేనైతే ఇది ప్రతి వీడియోలో చూపిస్తున్నానండి, కొత్త వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని. మనం ఇలా నీళ్ళు వేయగానే వెంటనే ఆరిపోవాలండి ఇలా, అప్పుడే మనకి అన్నం అయినట్టు లెక్క అండి.
ఇంకా వంటలన్నీ సిద్ధమయ్యాయండి. ఇంకా తినడమే ఆలస్యం అండి. ఇంకా తింటూ కబుర్లు అయితే చెప్పుకుందామండి. ఇంకా రఘు చేపల పులుసు చూసారా అండి, చూడ్డానికి ఎంత నోరూరిపోతుందో. ఇంకా ఫ్రై ముక్కలు, బగారా అన్నం ఇవన్నీ వేసుకొని అయితే కడుపు నిండా తినేసానండి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో, ఉంటానండి. ఇంకా రఘు చేపల పులుసు, బిర్యానీ అన్నం, ఫిష్ ఫ్రై ఎలా చేయాలో మీకు అందరికీ స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Bye bye.